తను సోషల్ ఇంజినీరింగ్ అద్భుతమైన ప్లాన్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
హ్మ్. యెస్. హ్మ్.
ఏ సామాజిక వర్గాలైతే గతంలో జీవితంలో ఎప్పటికీ అవకాశం దక్కదనుకున్న వాళ్ళకి ఇచ్చారు.
అవును.
కానీ ఆ వర్గాల మధ్య ఐక్యత లేదు.
అవును.
ఆ సంగతి ఇతను కనిపెట్టట్లా. తెలుగుదేశం బీసీ పార్టీ అని ఎందుకు ఇవ్వదు?
హ్మ్.
బీసీ పార్టీ అనే తెలుగుదేశం పుట్టింది.
హ్మ్.
ఎవరున్నారు? ఓ నాలుగైదు బీసీ కుటుంబాలు బాగుపడ్డాయి.
అదే గదా!
మిగతా బీసీలు అందరూ ఏమైపోయారు?
హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు అలా ఉంటారు, వాళ్ళని పెట్టుకుని వేరే వాళ్ళు నడుపుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఇప్పటికీ ఎప్పటికీ చర్విత చరణమే అది.
హ్మ్.
కానీ బీసీలకి అదే పార్టీ అనేటటువంటి ఒక ఫీలింగ్ని మాత్రం క్రియేట్ చేయగలిగారు.
అవును. అవును.
ఇక్కడ ఆ కార్డు తను తీసుకోవాలనుకున్నాడు, అందుకోసం ప్రయత్నించాడు.
ఆ! హ్మ్.
సమస్యల్లో ఏంటంటే ఒక్కసారిగా వీళ్ళు మారిపోతారా?
అవును. అదే గదా! అవును.
ఒక్కసారిగా వచ్చేసేసి ఇదేంటంటే ఓ భార్యాభర్తల బంధం లాంటిది బీసీలకి తెలుగుదేశానికి ఉన్నటువంటి సంబంధం.
అవును. అవును.
భర్త మీద ఇష్టం లేకపోతే, భార్య మీద ఇష్టం లేకపోతే విడాకులు అనేటటువంటి దానికంటే ముందు ప్రయత్నిస్తారు చాలా రకాలు.
అవును.
ప్రస్తుతం బీసీలకి తెలుగుదేశం బంధం భార్యాభర్తల బంధం లాంటిది కాబట్టి మళ్ళీ కలుపుకునేటటువంటి ప్రయత్నం భర్త వెళ్ళి చేశాడు, భార్య సెట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ ఆ వాళ్ళు విడాకులు తీసుకుంటారు, నేను పెళ్లి చేసుకుందాం అనుకున్న ఈయన దెబ్బతిన్నాడు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఆ ఆశ నిరాశ అయ్యింది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇవ్వడం అయితే అవకాశాలు అద్భుతం ఇచ్చాడు, నో డౌట్.
హ్మ్.
చరిత్రలో భవిష్యత్తులో చరిత్రలో కూడా.
అవును. అవును.